అందరికీ నమస్తే అండి. సో ఈ వీడియోలో మానసిక ఒత్తిడి లేదంటే మెంటల్ స్ట్రెస్ అంటాం, ఇది మన నడుము నొప్పికి ఎలా ఇబ్బంది పెడుతుందో నేను చెప్తాను. సో స్ట్రెస్ కి లేదంటే నడుము నొప్పికి సంబంధం ఏంటి అని చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సో దీనికి వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి, physical stress, mental stress. Physical stress అంటే మనం బరువులు ఎత్తడమో లేదంటే మన బాడీ ఎక్కువ పని చేయించడమో ఫిజికల్ స్ట్రెస్ అంటాము. మెంటల్ స్ట్రెస్ అంటే మనం పడే టెన్షన్స్ కానివ్వండి, లేదంటే మన వర్క్ రిలేటెడ్ గా ప్రాబ్లమ్స్ వల్ల బేసిక్ గా స్ట్రెస్ ఫీల్ అవుతాం, స్ట్రెస్ ఓవర్ అవుతాం. సో ఆ స్ట్రెస్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది అంటే మనకి స్ట్రెస్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. స్ట్రెస్ హార్మోన్స్ అంటే కార్టిసాల్ కానీ అడ్రినాలిన్ కానీ, ఇవి రిలీజ్ అయినప్పుడు ఏమవుతుంది, జనరల్ గా మన మజిల్స్ అనేవి టైట్ అవ్వడం జరుగుతుంది. టైట్ తో పాటు జాయింట్స్ అనేవి స్టిఫ్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల రక్త ప్రసరణ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల మెడ నొప్పి రావచ్చు, షోల్డర్ పెయిన్ రావచ్చు, బ్యాక్ పెయిన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదండి, ఈ స్ట్రెస్ పెరగడం వల్ల మనకి స్లీప్ సైకిల్ కూడా తగ్గిపోతుంది. సరిగ్గా నిద్ర పట్టకపోవడం, అటు ఇటు తిరగడం, లేదంటే పడుకున్నా కూడా అసలు నిద్ర పూర్తిగా నిద్రపోలేరు. దానివల్ల మన స్పైన్ హెల్త్ కూడా పాడవుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎంత ఇంపార్టెంటో మెంటల్ స్ట్రెంగ్త్ కూడా అంత ఇంపార్టెంట్. సో ఏ ప్రాబ్లం అయినా కానీ మనం మెంటల్ గా ఎప్పుడైతే స్ట్రాంగ్ గా ఉంటామో ఏ ప్రాబ్లం అయినా ఎదుర్కోవడానికి రెడీగా ఉంటాం. Thank you.